Hi friends, welcome to Biology for D S C. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం A P TET two thousand twenty four I C T సిలబస్లో భాగంగా ఉపాధ్యాయుల వృత్తిపర అభివృద్ధి ఆన్లైన్ అభ్యసన కోర్సులను గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ డిఎస్సి ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. ఉపాధ్యాయుల వృత్తిపర అభివృద్ధి ఆన్లైన్ అభ్యసన కోర్సులు. ఉపాధ్యాయులు తమ వృత్తిలో ఎదుగుదలకు, ప్రావీణ్యత కొరకు ఆన్లైన్ లెర్నింగ్ కోర్సులు చేస్తుంటారు. ఉపాధ్యాయులు ఎందుకొరకు ఆన్లైన్ లెర్నింగ్ కోర్సులు చేస్తుంటారంటే తమ వృత్తిలో ఎదుగుదలకి తమ వృత్తిలో ఎదుగుదలకి ప్రావీణ్యత కొరకు ఆన్లైన్ లెర్నింగ్ కోర్సులు చేస్తుంటారు. ఈ కోర్సులను భారతదేశంలోని విశ్వవిద్యాలయాలు, సంస్థలు కాకుండా ఇతర దేశంలోని సంస్థలు కూడా అందిస్తున్నారు. ఈ కోర్సులను కొన్ని విశ్వవిద్యాలయాలు, సంస్థలు ఉచితంగా అందిస్తే మరికొన్ని మాత్రం కొంత డబ్బును తీసుకుని అందిస్తున్నాయి. ఈ ఆన్లైన్ కోర్సుల వల్ల ప్రయోజనాలు ఏంటి? నిరంతర విద్యను పొందవచ్చు, ఇంటి వద్దనే ఉండి విద్యను పొందవచ్చు, వృత్తిపరమైన అభివృద్ధి పొందవచ్చు, ఇష్టమైన సబ్జెక్టుని ఎంపిక చేసుకొనవచ్చును. ఆన్లైన్ కోర్సుల వల్ల ప్రయోజనాలు ఏంటి? నిరంతర విద్యను పొందవచ్చు, ఇంటి వద్దనే ఉండి విద్యను పొందవచ్చు, వృత్తిపరమైన అభివృద్ధి పొందవచ్చు, ఇష్టమైన సబ్జెక్టును ఎంపిక చేసుకొనవచ్చును. ఆన్లైన్ కోర్సులు చేయదగ్గ సబ్జెక్టులు education psychology, I C T in education, class room management, online teaching courses, assessment, literacy coaching courses, science, technology, engineering and mathematics. Online కోర్సులు చేయదగ్గ కోర్సులు సబ్జెక్టులు ఏంటి? Educational technology, I C T in education, class room management, online teaching courses, assessment, literacy coaching courses, science, technology, engineering and mathematics. Next, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఉపాధ్యాయులు నిరంతరంగా తమ వృత్తిపరమైన అభివృద్ధిని పొందాలి. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ఏం చెప్పింది? ఈ రెండు వేల తొమ్మిది ప్రకారం ఉపాధ్యాయులు నిరంతరం నిరంతరం నిరంతరంగా తమ వృత్తిపరమైన అభివృద్ధిని పొందాలి రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టం ప్రకారం. ఇందుకోసం ఆన్లైన్ కోర్సులనే కాక అందుబాటులో ఉన్న దూర విద్యా మార్గాల ద్వారా ఉపాధ్యాయులు వృత్తిపర అభివృద్ధిని పొందవచ్చు. ఆన్లైన్ కోర్సుల్లోనే మాత్రమే కాక అందుబాటులో ఉన్న దూర విద్యా మార్గాల ద్వారా కూడా ఉపాధ్యాయులు వృత్తిపరమైన అభివృద్ధి పొందవచ్చు. అంతేకాకుండా వర్క్ షాపులు, సెమినార్లు, సింపోజియంలు, సమావేశాలు, శిక్షణలు, పునశ్చరణ కార్యక్రమాలు, ఓరియంటేషన్ ప్రోగ్రాంలు కూడా వృత్తిపరమైన అభివృద్ధికి ఉపయో ఉపాధ్యాయులకి తోడ్పడతాయి. ఏమేమి తోడ్పడుతున్నాయి?
వర్క్ షాపులు, సెమినార్లు, సింపోజియంలు, సమావేశాలు, శిక్షణలు, సమావేశాల శిక్షణలు, పునశ్చరణ కార్యక్రమాలు, ఓరియంటేషన్ ప్రోగ్రాములు కూడా ఉపాధ్యాయుని యొక్క వృత్తిపరమైన అభివృద్ధికి దోహదపడుతున్నాయి అన్నమాట. నెక్స్ట్, తన వృత్తిపర వికాసాన్ని పొందాలనుకున్నప్పుడు అందుబాటులో ఉన్న వారి వారి సబ్జెక్టులకు తగిన ప్రత్యేక కోర్సులు ఆన్లైన్ ద్వారా ఉపాధ్యాయులు అభ్యసించవచ్చు. నెక్స్ట్, ఉపాధ్యాయుల నిరంతర వృత్తి వికాసం సంబంధ సమూహాలు, ఇంటరాక్టివ్ వెబ్సైట్లు, ఈమెయిల్, సోషల్ మీడియా, బ్లాగ్లు, ఈ లైబ్రరీ ద్వారా ఈ ఉపాధ్యాయులు నిరంతర వృత్తి వికాసాన్ని పొందవచ్చు. అంటే ఉపాధ్యాయులు కూడా ఎప్పుడూ ఉపాధ్యాయుడు నిత్య విద్యార్థి అంటాం కదా, అలాగా ఎప్పుడూ నేర్చుకుంటూ ఉండాలి ఉపాధ్యాయుడు, నిరంతర వృత్తి వికాసం చెందుతూ ఉండాలన్నమాట ఉపాధ్యాయుడు. కాబట్టి వేటి ద్వారా పొందొచ్చు అంటున్నాడు? ఇంటరాక్టివ్ వెబ్సైట్లు, ఈమెయిల్, సోషల్ మీడియా, బ్లాగ్లు, ఈ లైబ్రరీ ద్వారా ఉపాధ్యాయులు నిరంతర వృత్తి వికాసాన్ని పొందవచ్చు. ఇంటరాక్టివ్ వెబ్సైట్లు, ఈమెయిల్, సోషల్ మీడియా, బ్లాగ్లు, ఈ లైబ్రరీ వంటి వాటి ద్వారా నిరంతర వృత్తి వికాసాన్ని పొందవచ్చు. ఇతరులలో సంబంధాలు కలిగి ఉండి సమాచారాన్ని పొందడం, ఇవ్వడం ద్వారా వృత్తిపరమైన అభివృద్ధిని సాధించవచ్చు. ఇలా పొందిన వికాసాన్ని ఎప్పటికప్పుడు మార్పులు చేస్తూ నిరంతర ప్రగతిని సాధించవచ్చు. కొన్ని సంబంధిత సమూహాలు interactive websites, email, social media, బ్లాగ్లు, సబ్జెక్ట్ ఫోరంలు. పై ఇవేంటి కొన్ని సంబంధిత సమూహాలు? Interactive websites, email, social media, బ్లాగ్లు, సబ్జెక్టు ఫోరంలు. పైన సూచించిన సంబంధ సమూహాల ద్వారా ఉపాధ్యాయులలో వృత్తిపర అభివృద్ధిని సాధిస్తారు. తమ అభివృ అభిప్రాయాలను, పరిశోధనలను, రిపోర్టులను, ప్రాజెక్టులను ఇతరులతో పంచుకుంటారు. ఈ సమూహాలు ఉన్నాయి కదా, ఈ సమూహాల ద్వారా వృత్తిపరమైన అభివృద్ధిని సాధిస్తారు ఉపాధ్యాయులు. తమ అభిప్రాయాలను, పరిశోధనలను, రిపోర్టులను, ప్రాజెక్టులను ఇతరులతో పంచుకుంటారు. అలాగే తమకేవైనా సమస్య వస్తే వాటిని కూడా పోస్టు చేస్తే పరిష్కారాలు లభించవచ్చు. ఇలా తమకి తెలిసిన విషయాలను ఇతర సభ్యులకు తెలియపరచడం వలన సమస్యలు పరిష్కరించబడతాయి. సోషల్ మీడియా ముఖ్యంగా తమ వృత్తిలో పురోగతి సాధించడానికి తోడ్పడే సాధనం. తాము పాటిస్తున్న ఆచరణలను ఇతరులకు వివరించి ఇతరుల అభిప్రాయాలను తెలుసుకోవచ్చు, భావనాత్మక స్పష్టతలను పొందవచ్చు. తమ ఆలోచనలను, ప్రాక్టీసులను షేర్ చేసుకోవడం ద్వారా వృత్తిపర అభివృద్ధిని పొందుతారు. ఇక్కడ కొన్ని సంబంధిత సమూహాలు తెలపడం జరిగింది మనకి. కొన్ని సంబంధిత సమూహాలను తెలపడం జరిగింది. Interactive websites, email, social media, బ్లాగులు, సబ్జెక్ట్ ఫారంలు. ఈ పైన సూచించిన ఈ సంబంధ సమూహాల ద్వారా ఉపాధ్యాయులు వృత్తిపరమైన అభివృద్ధిని సాధిస్తారు. తమ అభిప్రాయాలను, పరిశోధనలను, రిపోర్టులను, ప్రాజెక్టులను ఇతరులతోటి పంచుకుంటారు. అలాగే తమకు ఏవైనా సమస్య వస్తే వాటిని కూడా పోస్టు చేస్తే పరిష్కారాలు లభించవచ్చు. ఇలా తమకు తెలిసిన విషయాలను ఇతర సభ్యులకు తెలియపరచడం వలన సమస్యలు పరిష్కరించబడతాయి. సోషల్ మీడియా ముఖ్యంగా తమ వృత్తిలో పురోగతి సాధించడానికి తోడ్పడే సాధనం. తాము పాటిస్తున్న ఆచరణలను ఇతరులకు వివరించి ఇతరుల అభిప్రాయాలు తెలుసుకోవచ్చు. భావనాత్మక స్పష్టతలను పొందవచ్చు. తమ ఆలోచనలను, ప్రాక్టీస్లను షేర్ చేసుకోవడం ద్వారా వృత్తిపరమైన అభివృద్ధిని పొందుతారు.